యానాం నియోజకవర్గంలోని పలు ఆలయాల్లో హుండీల లెక్కింపులను నిర్వహించారు. యానాం వెంకటేశ్వర స్వామి ఆలయ సముదాయ కమిటీ ఆధ్వర్యంలో ఉన్న ఆలయాల్లో ఆలయ కార్యనిర్వహణాధికారి కె జ్యోతి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో సోమవారం హుండీల లెక్కింపులను నిర్వహించారు. వీటిలో మహాలక్ష్మమ్మ ఆలయంలో 13,294, యానం పిల్లరాయ ఆలయంలో 2,17,150 రూపాయలు, అలాగే యానం శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో 2,43,080 రూపాయలు, శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో 1,87,820 రూపాయలు హుండీ ఆదాయంగా లెక్కించారు. వీటిని Puducherry దేవాదాయ శాఖ ఆదేశాల మేరకు ఆలయ సముదాయ ఖాతాలో జమ చేయనున్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు చెందిన అధికారులతో పాటు ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు పాల్గొన్నారు.
సரி, ఇక్కడ ఇది మానిటర్ తెలుసా తెలియదు. అది
టీవీ లేదు,
టీవీ ఇక్కడ చూడాలి, రికార్డింగ్ అవుతుంది.
రికార్డింగ్.
బట్ మానిటర్ అక్కడ ఉంది కదా,
మానిటర్ స్విచ్ ఆన్లో ఆఫ్లో ఉంది చూడు.
ఆ టీవీ పని చేయట్లేదు.
ఎందుకోసం ఎలా పెట్టారు?
రికార్డింగ్
పిలుసమ్మా వెంకన్న టెంపుల్ పిలుసా. ఇప్పుడే నాకు మానిటర్ కావాలి. అక్కడ వెంకన్న టెంపుల్ ఓపెన్ చేసిన అందరూ ఉంది మానిటర్
అందులో ఇంకా ఉన్నాయి చూడండి.
బట్ இதுதான் இருக்கு அதுல. This is even Pillarai temple தான் போட்டிருக்கு. ముందే ఎవరైనా చేశారా అది? ఓకేవా? అదే
మధ్యలో ఇంకో కీ ఉంటుందండి సార్, మధ్యలో ఇంకో కీ ఉంటుంది.
లాంగ్ లాంగ్
ఆ పెద్ద పెద్ద తాళాలు సార్ బాబీ గారు.
நீங்க பண்ணியிருக்கீங்களா?
ఓకే సార్, తీసేయండి సార్, బయటికి తీసేయండి.
இப்போ சிசிடிவி எதுவுமே எல்லா இதுலேயும் வந்து CCTV. CCTV is there. She is in Venkanna temple. Sir, you keep with you. Lateral we will. Yes. అక్కడ వెళ్ళాలి ఇప్పుడు.
అట్టి
సార్, పొలేరామ టెంపుల్లో ఉన్నారా సార్? పొలేరామ టెంపుల్లో ఉన్నారా?
ఇచ్చేయండి, ఇచ్చేయండి.
వచ్చారా?
అవును సార్, జస్ట్ 5 minutes sir. అతడు జోగి టిఫిన్ తింటున్నారు సార్.
ఓ, అక్కడ టిఫిన్
ఒకలా ఉన్నారు, ఇక్కడి నుంచి వెళ్ళాలి సార్.
అదే అదే ఇక్కడి నుంచి వచ్చిందా? ఓకే
సార్ ఇక్కడ
సార్, ఇది కాపీ ఉంది, ఇంక కొండు వట్టుమా వీరా సార్, ఇక్కడ ఇక్కడ పంపి.
ఎవరు తీరా సార్, తినింది తను.
అక్కడ దానికి కలెక్షన్ అవ్వలేదు సార్. మీరు అక్కడ ఉన్నారు.
అక్కడే ఉంటుందా?
కింద నుంచి తీస్తే వస్తారు.
ఓ, ఇది ఫుల్
సార్, మళ్ళీ మళ్ళీ లాక్కేసుకుంటారు.
డ్రమ్ ఉంది కదా.
సార్, మళ్ళీ మళ్ళీ లాక్కేసుకుంటారు.
తప్పదండి, అలా సౌండ్ సౌండ్.
అవి ఎలా కవర్లో డబ్బులు.
ఇది సెపరేట్ సెపరేటా సార్?
వీళ్ళు తెలియ వీళ్ళు చేసేస్తారు.
ఒకసారి ఒకసారి ఒకటే
అంతే.
అంతా ఒకసారి.
ఒకటే సార్, ఒకటే.
ఒకటే రిజిస్టర్.
ఒకటే.
పోలేరమ్మ అండ్ మహాలక్ష్మికి ఒకే రిజిస్టర్. రిజిస్టర్ ఇస్తాను మీకు. బ్రేక్ఫాస్ట్ వస్తుంది, ఇప్పుడు కాఫీ వస్తుంది, కాఫీ తాగండి. అంతా అరేంజ్ చేసేయండి.
ఆల్రెడీ.
ఎందుకంటే ఇక్కడ నేను అరేంజ్ చేశాను కదా, ఇక్కడ మీకు.
ఎలా వచ్చేయండి.
అప్పుడు మీరా చలంగా ఉందా మీ దగ్గర? చలం
ఇది యాక్చువల్గా ఎల్లుండి ఓపెన్ చేస్తే బాగుండండి. ఇది రేపు తీర్థం కదా, రేపు తీర్థం కదండి, ఫుల్గా ఉంటుంది.
పోలీ ఈసారి నిండుతుంది, మొత్తం తీసేస్తే ఎంత వస్తుంది తెలుస్తుంది.
అవును, రబ్బర్ బ్యాండ్లు అన్నీ వస్తాయండి.
టెంపుల్ సంవత్సరాలు 2 సంవత్సరాలు 3 రాలేదు.
అరే, அப்ப இது put one identification இதுதான் சம்திங் இல்லை, every thing we are seeing. అది కొత్త
అది ఇంకో తాళం ఉంటుంది.
అది ఉందని చూడండి.
அதிலே இருக்கும் பாருங்க. இதுலேயே கீ இருக்கான்னு பாருங்க. இதுல ఇక్కడ ఉన్న
అక్కడ ఉన్నాయి సార్, అక్కడ ఇంకా ఉన్నాయి చూడండి. ఆ మూడు చూడు అన్న.
తప్పు అదే.
ఇది కాదు, లోపలే పోలేదు. ఓపెన్ అవుందా? లేదు. లేదా?
ఇదే ఒకసారి ట్రై చేయండి.
లాక్ కూడా తిప్పలేము సార్.
తిప్పే తిప్పే ఇది ఇది ఆన్ అయినా తిప్పాలి.
ఇక్కడే తిరగట్లేదు.
ఫస్ట్ ఓపెన్ అయింది. ఓకే.
ఇది వెనక్కి పెట్టుకుంటే టిప్పి ఆ చిల్లర పల్లెలో తీయడానికి ఉంటుంది.
ఫస్ట్ అది అయిన తర్వాత అప్పుడు అది తీసేయండి. తీసేయండి.
మళ్ళీ ఏదైనా లాక్ ఉందా?
లాక్ లేదు, లాక్ లేదు.
మళ్ళీ లాక్ ఉందా?
దాన్నే ఉంటుంది, ఆ కీనే ఉంటుంది చూడండి. లేదా? Okay okay.
சொல்லுங்க சார். ஏன் இதோ என்கிட்ட இருக்கு, என்கிட்ட இருக்கு. நான் வரேன், நான் வரேன். I'm coming. இதோ இங்கே இது ஓப்பன் பண்ணியாச்சு. வெங்கடேஸ்வர டெம்பிள் ஓப்பன் பண்ணியாச்சு. இப்போ அங்கே வரேன். I'm coming. CCTV work ஆகுதா? சிசிடிவி ஒர்க் ஆகுதா? மானிட்டர் ஆன் பண்ணுங்க. மானிட்டர் வந்து they put off. Power connection இருக்கான்னு பாருங்க. ஃபர்ஸ்ட் இங்கேயும் மானிட்டர் ஆஃப்ல தான் இருந்தது. Now only they put. Damage ஆயிடுச்சா? ஒர்க் பண்ணுதா? பல்லு ஒர்க் பண்ணுதா இல்லையா? ஆகுதா? Okay okay. But இங்கே வந்து எங்களுக்கு we are seeing in the TV மானிட்டர்ல எங்களுக்கு தெரியுது. அங்கே அந்த மாதிரி இல்லையா? அங்கே மானிட்டர் தெரியலையா?
మానిటర్ ఆఫ్ వస్తుంది.
వీరబాబు, అక్కడ మానిటర్ పని చేయట్లేదు చెప్తారు పిల్లలు. బట్ ఎందుకు మానిటర్ మానిటర్ ఎందుకు పని చేయట్లేదా? ஓகே மேடம், நாங்க அங்க கிளம்பட்டுமா?
అండి, ఈ లోపల వర్క్ మొదలు పెడతారు.
சத்யா.
Okay sir.
అండి, ఈ లోపల అండి.
அந்த கீயோட அப்படியே உங்ககிட்டயே இருக்கு மேடம்.
పాత నోట్లు పాత నోట్లు, కొత్త కొత్త, ఇలా వైట్ అంతా ఒక కొత్త కొత్త, పాత పాత.
Okay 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 okay.
సార్.
కాపీ ఏమైనా రాలేదా అని అడుగమ్మా. ఎవరికైనా కాపీ కావాలా? వచ్చిందా లేదా? కాపీ అందరికీ వచ్చిందా?